నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి డీఎస్పీ సాయిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ కల్వకుర్తి పట్టణంలోని వాసవి నగర్లో నివాసముంటున్న చేగొండ బాలయ్య వయసు సుమారుగా 75 సంవత్సరాలు, ఇద్దరు కుమారులు. కొంతకాలంగా కొడుకు బీరయ్యకు తండ్రికి వివాదాలు ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలో ఈ నెల 4న తండ్రి కొడుకు పొలం దగ్గర గొడవ పడటంతో ఆవేశానికి గురైన బీరయ్య తండ్రిని కట్టెతో బలంగా కొట్టడంతో తండ్రి అక్కడికక్కడే మృతి చెందాడు. అనంతరం అంజీ అనే సహచరునితో మృతదేహాన్ని కారు డిక్కీలో వేసుకుని డిండి చింతపల్లి బ్రిడ్జి దగ్గర యాక్సాబ్లేట్తో తలా మొండాన్ని వేరు చేసి దుండిబి వాగులో పడేశారని డీఎస్పీ సాయిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. భర్త బాలయ్య ఇంతకు ఇంటికి రాకపోవడంతో భార్య పెద్ద కొడుకు పోలీసులకు ఫిర్యాదు చేశారని ఆయన అన్నారు. సిఐ నాగార్జున, ఎస్ఐ మాధవరెడ్డి విచారణ చేపట్టగా అనుమానంలో భాగంగా చిన్న కొడుకు బీరయ్యను విచారిస్తే తన తండ్రిని చంపి వాగులో పడేసినట్టు ఒప్పుకున్నాడన్నారు. మృతదేహాన్ని వెలికి తీయటం కోసమై వాగులో గజ ఈతగాళ్లు డ్రోన్ సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. అదే క్రమంలో మృతుడు బాలయ్య మొండం ఉప్పునుంతల మండలం కొరటకల్లి గ్రామ సమీపంలోని దుందుభి వాగులో లభ్యమైందని డీఎస్పీ అన్నారు. పోస్టుమార్టం నిమిత్తం తలామొండాన్ని కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామన్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్టు డీఎస్పీ సాయిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఈ కేసు త్వరగా ఛేదించిన పోలీసులను ఎస్పీ అభినందించారు.
తండ్రి చాగొండ బాలయ్య 75 సంవత్సరాల వయసు గల వ్యక్తి ఇంటి నుంచి 3వ తారీఖు 3 గంటల ప్రాంతంలో ఇంటి నుంచి బయలుదేరి వ్యవసాయ భూమికి వెళ్ళాడని, ఆ తర్వాత నుంచి కనిపించలేదని, కనిపించలేదని ఆయనకి డౌట్ వచ్చి అక్కడ బండి ఉండటము, రక్తం మరకలు ఉండటము, ఒక కట్టె ఉండటంతో అనుమానంతో ఆడ సీసీ ఫుటేజ్ చెక్ చేయగా తన తమ్ముడు అయినటువంటి అక్యూడు బీరయ్య, చాగొండ బీరయ్య 39 సంవత్సరాలు ఇతను, మరియు వాళ్ళ బంధువు అయినటువంటి ఓరే అంజి 21 సంవత్సరాలు 21 సంవత్సరంలో కార్ డ్రైవర్ ఇతను, రంగాపూర్ గ్రామము, వంగూరు మండలం. వీళ్ళిద్దరూ ఈ తమ్ముడు కట్టెతోని కొట్టడంతో, బాగా కొట్టడంతో అక్కడ కింద పడిపోయిండు, రక్తం మరకలతో ఉన్నాడు. ఆ తర్వాత తన అంజీ అనే వ్యక్తిని ఏటుని కారు రెడీగా పెట్టుకొని రంగాపూర్ చౌరస్తా ఇక్కడ దగ్గరలో టౌన్లో దగ్గరలో ఉన్నాడు. అతను పిలవగానే ఎమ్మటే వచ్చేసి ఆ వాళ్ళ తండ్రిని తీసుకొని పోవటం ఏమంటే జరిగింది. ఆ తర్వాత ఈయన బైక్ మీద వెళ్ళి ఈ వంగూరు మండలం రంగాపూర్ డిఎల్ఐ కాలువ దగ్గర ఆ యాక్సా బ్లేడుతో తలని మొండాన్ని వేరు చేసి ఆ డిఎల్ కాలువలో తలని వేయటం అనేది జరిగింది. ఆ తర్వాత అదే కారులో తీసుకుని వెళ్ళి డిండి చింతపల్లి దగ్గర బ్రిడ్జ్ పై నుంచి బాడీని తోసి నీళ్ళలో వేయటం అనేది జరిగిన తర్వాత ఇద్దరు కలిసి పరారయ్యి వినారు. నిన్న 3 గంటల నిన్న ఇతని ఏవో గారు నాగార్జున గారు ఈ నమ్మదగిన సమాచారంతో వీళ్ళిద్దరిని కారుతో సహా పట్టుకోవడం అనేది జరిగింది. పట్టుకొని వచ్చినాక తనని కన్ఫెషన్లో విచారించగా ఏమని చెప్పిండంటే, ఇది వాళ్ళని ముందు వేసుకున్న ప్రకారంగానే ముందు ప్లాన్ ప్రకారంగానే అతని తండ్రిని చంపటము, ఇతని కారు అవైలబిలిటీ ఉండమని చెప్పడం, ఏటుకు ఇద్దరు కలిసి తీసుకొని చంపడం అనేది చంపి తీసుకొని పోవడం అనేది జరిగింది. దీనిలో ఆ వేరు చేసేటప్పుడు తలకు బంగారు రింగులు ఉంటాయి కదా, చెవుల రింగులని కూడా ఆ చెవు కోసి తీసుకోవడం అనేది జరిగింది. ఆ చెవు పోగులు ఇంట్లో దాచిపెట్టడం అనేది జరిగింది. ఈ కన్ఫెషన్లో భాగంగా మేము స్విఫ్ట్ డిజైరు, దానికి మొండాన్ని వేడి చేయడానికి ఉన్నటువంటి యాక్సా బ్లేడు అండ్ హోండా బైకు, 4 చెవి పోగులు బంగారు దిన్నులు, వీళ్ళ యొక్క సెల్ ఫోన్లు అనేటువంటిది సీజ్ చేయడం అనేది జరిగింది. ఈరోజు వీళ్ళని ప్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడు పడటం అనేది జరగదు. తండ్రి ఎప్పుడు అదొకటి. ఈ ల్యాండ్ డిస్ప్యూట్ ఈ మధ్యన ఒకటి ఉన్నదని చెప్పడం జరిగింది. దానిలో కాకుండా ఇంకో ప్రధాన కారణం ఈ 16 ఏళ్ళ అమ్మాయి, ఈ ఏవైతే A1 ఉన్నాడో బీరయ్య, ఒక 16 ఏళ్ళ అమ్మాయి చనిపోవటం 2 నెలల క్రితం చనిపోవటం జరిగింది. ఈమెని షరతుబాటు చేయటం వల్లనే ఆమె చనిపోయిందనే ఉద్దేశంతో ఎవరో చెప్పారట. దాంతో మనసులో పెట్టుకొని ఇతన్ని హతమార్చడం అనేది జరిగింది.